Hi friends, welcome back to my channel. Krishnashtami రోజు సాయంత్రం చాలా బాగా జరిగిందండి. నేను లైఫ్లో ఎప్పుడూ ఉట్టు కొట్టలేదు, కానీ మా పాప కొట్టింది హైదరాబాద్లో ఉన్నప్పుడు. బట్ ఇక్కడికి వచ్చాక నేను ఎప్పుడూ ఉట్టు కొట్టలేదు. కానీ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంది. I'm so happy. So ఆ రోజు అందరం కలిపి ఉట్టు కొట్టాము. కొట్టిన తర్వాత అది కొట్టేటప్పుడు పైకి లాగుతున్నారు కానీ ఛాన్స్ అయితే ఇవ్వట్లేదు. కానీ ఇక ఫైనల్గా కొంచెం తగిలింది. ఇక మా ఆంటీ వాళ్ళందరూ ఇక కలిసి కొట్టేద్దాం అమ్మో అది అన్నారు. ఇక అందరం కలిపి ఇక అందరం ఎక్కించి ఇక ఫైనల్గా కొట్టేశానండి. అయితే చాలా చాలా ఆనందంగా ఉంది. I'm so happy. ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే first experience is my best experience. కానీ ఇక ఈ ఇయర్ అయితే ఉట్టు కొట్టాను. ఆ తర్వాత గిఫ్ట్ కూడా ఇచ్చారులేండి. గిఫ్ట్ ఇచ్చారు, 600 ప్రైజ్ మనీ కూడా ఇచ్చారు. <laughs> చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. మీతో కూడా షేర్ చేసుకుందామని ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. ఆ రోజు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అసలు వాటర్ చల్లేసుకొని బాబోయ్ బీభత్సంగా ఎంజాయ్ చేసాం అందరం కూడా. So please subscribe friends.